రెండు కోట్ల విలువ చేసే నకిలీ సిగరెట్లు పట్టుకున్న విజిలెన్స్ అధికారులు. నెల్లూరు నగరంలో విజిలెన్స్ అధికారులు దాదాపు రెండు కోట్ల విలువ చేసే నకిలీ సిగరెట్లను పట్టుకున్నారు. పక్కా సమాచారం మేరకు నగరంలోని రామలింగాపురం ఏరియా వద్ద ఒక గోడౌన్లో దాచి ఉంచిన ఈ నకిలీ సిగరెట్లు భారీ డంపును స్వాధీనం చేసుకున్నట్లు విజిలెన్స్ అధికారి నరసింహారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్స్, జీఎస్టీ లాంటివి కట్టకుండా అక్రమంగా తయారు చేసి వీటిని అమ్ముతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. వీటి విలువ దాదాపు రెండు కోట్లు ఉంటుందని అన్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని, దీని వెనుక మరికొంతమంది కూడా ఉన్నారని, వాళ్లను కూడా అదుపులోకి తీసుకుంటామన్నారు. అయితే జిల్లాలో ఇటీవల కాలంలో ఈ స్థాయిలో నకిలీ సిగరెట్లను పట్టుకోవడం ఇదే ప్రథమం.
నెల్లూరు జిల్లా విజిలెన్స్ ఎస్పీ సార్ అయినటువంటి రాజేంద్ర కుమార్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి మాకు రాబడిన సమాచారం మేరకి ఇక్కడ వచ్చి రామలింగాపురంలో ఈ గోడౌన్ చెక్ చేయడం జరిగింది. దాంట్లో సుమారు నూట నలభై కార్టూన్స్ వరకు ఉన్నాయి. దాని వాల్యూ వచ్చేసరికి కోటి అరవై ఏడు లక్షల రూపాయలు అని తెలిసింది. ఇప్పుడు పూర్తిగా అన్నీ లెక్కేయడం జరుగుతుంది. అది మొత్తం లెక్కేసిన తర్వాత ఓవరాల్గా అసలు ఎంత ఈ సరుకు అనేది చూసుకుని దాని మీద పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరైతే నిర్వర్తిస్తున్నారో జగదీష్ అనే ఆ వ్యక్తి ప్లస్ దాని అనుకున్నటువంటి కమల్ అనే వ్యక్తి, మరి ఇంకెవరున్నారనేది చూసుకుని దానికి రిపోర్ట్ మేరకి పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లో క్రిమినల్ చర్యలు తీసుకోవడం తీసుకున్న తర్వాత దాని మీద దర్యాప్తు పూర్తి దర్యాప్తు చేసి పూర్తి వివరాలు తెలియజేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ దీన్ని యాక్చువల్గా ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది వీళ్ళు చేసేది ఏంటంటే యాక్చువల్గా ఈ సిగరెట్లు అని అంటే ఎవరన్నా పట్టుకుంటారని చెప్పేసి ఇది మద్రాసు ఘాటి ట్రాన్స్పోర్ట్ అనే ట్రాన్స్పోర్ట్ ద్వారా ఈరోజు నలభై కార్టూన్స్ కూడా వచ్చింది. అది కూడా ఇప్పుడు మా టీం ఒకటి సుభాను సిఏ గారు అక్కడ వెళ్ళేసి ఇనమడుగు దగ్గర సెంటర్లో ఘాటి ట్రాన్స్పోర్ట్ని చెక్ చేయడం జరిగింది. ఎట్ ఎ టైం చెక్ చేయడం వల్ల అక్కడ నలభై బాక్సులు ఇక్కడికే ట్రాన్స్పోర్ట్ అవటం అనేది ఇప్పుడే తెలిసింది మాకు. ఈ రెండింటి మీద కూడా క్రిమినల్ చర్యలకి మేము రికమెండ్ చేస్తాం చేయడం జరుగుతుంది. అలాగే ఇది బీడీ ట్రాన్స్పోర్ట్ బీడీ ట్రాన్స్పోర్ట్ అని చెప్పి పేరు మీద వస్తూ ఉన్నాయి. ఆ బీడీ అనేది అంటే బీడీ ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు అనే దాని మీద వీళ్ళు ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ అన్ని ట్రాన్స్పోర్ట్లన్నింటినీ కూడా మరి ఒకసారి విజిలెన్స్ తనిఖీలు చేయబడి ఏదైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఇల్లీగల్గా ఈ ట్రాన్స్పోర్ట్లు వస్తే ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ మీద కూడా చర్యలకి మా ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్స్ మేరకు తీసుకోవడం జరుగుతుందని అందరికీ తెలియజేస్తున్నాము. ఇది ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మన నెల్లూరు జిల్లాలో ఇలాంటి ఇల్లీగల్ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో గవర్నమెంట్కి వచ్చే రాబడిని అరికట్ గవర్నమెంట్కి వచ్చే రాబడిని ఎవరైతే రాకుండా చేసి ఇల్లీగల్ ట్రా ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకొని పడతాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మెయిన్ ఇంపార్టెంట్, మీకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ మీద కానీ, లేకపోతే గవర్నమెంట్కి జిఎస్టీలు అటు గవర్నమెంట్ రాబడే ఆదాయానికి ఎవరైతే గండి కొడుతున్నారో దాని మీద ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఇమీడియట్లీ వాళ్ళపైన చర్యలు తీసుకొని పడతాయి అనేది తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. Thank you.
మేరకు నెల్లూరు జిల్లాలో రెండు ప్రాంతాలలో, అంటే ముఖ్యంగా నెల్లూరు పట్టణంలో రెండు ప్రాంతాలలో ఇల్లీగల్ సిగరెట్స్ అంటే ఎటువంటి పర్మిషన్ లేకుండా తయారు చేసినటువంటి సిగరెట్స్ అమ్మకాలు కొనసాగిస్తూ ప్రభుత్వానికి రావాల్సిన ట్యాక్సులను తీవ్ర నష్టం చేకూరుస్తున్నారని రాబడిన సమాచారం మేరకు మేము ఈరోజు రెండు టీమ్స్ ఇనమడుగు సెంటర్లో ఉన్నటువంటి కోవూరు దగ్గర ఇనమడుగు సెంటర్లో ఉన్నటువంటి గటి పార్సల్ సర్వీసెస్ను, అలాగే రామలింగాపురం బ్రిడ్జి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక గోడాంను సర్ప్రైజ్గా అంటే ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో మాకు సుమారు అంటే రామ రామలింగాపురం బ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి గోడాంలో దరిదాపులో మూడు వందల అరవై నాలుగు మూడు వందల అరవై నాలుగు కార్టూన్ బాక్సెస్, మూడు లక్షల అరవై ఏడు వేల చిల్లర ఉన్నటువంటి సిగరెట్ ప్యాకెట్స్ దొరికాయి. వాటి విలువ ఒక కోటి అరవై ఏడు లక్షలుగా తేలింది. అలాగే గటి పార్సల్ సర్వీసెస్ ఇనమడుగు సెంటర్లో ఉన్నటువంటి గటి పార్సల్ సర్వీసెస్లో ఎనభై కార్టూన్ బాక్సెస్లో తొంభై ఆరు వేల సిగరెట్ పౌచెస్ అంటే డబ్బాలు దొరికాయి. వాటి విలువ సుమారు ముప్పై ఎనిమిది లక్షలుగా తేలింది. ఈ మొత్తం కలిపితే సుమారు రెండు కోట్ల పైచిలుకు విలువ గల ఇల్లీగల్ సిగరెట్స్ని, అలాగే ఇంపో ఇంపోర్టెడ్ ఇల్లీగల్ సిగరెట్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ స్వాధీనం చేసిన సిగరెట్లను అన్నింటిని కూడా పంచనామా నిర్వహించి కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది. ఈ సిగరెట్లని అన్నింటినీ కూడా పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసి తదుపరి చర్యలకు రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.
సార్, గోడౌన్ ఎవరిది?
అలా ఈ గోడాము ప్రజెంట్ ఇప్పుడు మేనేజరు ఉన్నారు, జగదీష్ అనే అబ్బాయి మేనేజర్ ఉన్నారు. అతన్ని విచారించగా ఈ గోడాం సంబంధించి చెన్నైలో ఉంటారు, కమలేష్ అని పేరు చెప్పారు. అతనితో కూడా అతన్ని కూడా ట్రే ట్రేస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే జగదీష్ అనే మేనేజర్ అందుబాటులో ఉన్నారు కాబట్టి అతని ద్వారా ఈ వివరాలన్నీ కూడా రాబట్టి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరికి అమ్ముతున్నారు, ఇంకా ఎప్పుడు ఎన్ని అమ్మారు అనే ఆ వివరాలు కూడా రాబట్టి వాటికి సంబంధించిన నివేదికను పూర్తి స్థాయిలో ప్రభుత్వం వారికి నివేదించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైనా ఈ విధమైనటువంటి ఇల్లీగల్ ఇల్లీగల్ సిగరెట్లను కానీ ఏదైనా కానీ సేల్ చేయటము ప్రభుత్వం నిషేధించి ఉన్నది. కావున ఈ ఇల్లీగల్ సిగరెట్లని డ్యూటీ నాన్ డ్యూటీ పెయిడ్ బిల్లులు లేకుండా ఇలా అమ్మకాలు చేయటం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధం కాబట్టి అలాంటి వారి మీద రాబోయే రోజుల్లో ఎవరు దొరికితే తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
ప్రతి షాపులో
మేము రెండు వేల ఇరవై మూడు జూన్, ఆగస్టు, నవంబరు ఈ ప రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఆల్రెడీ ఈ చిల్లర అంగళ్ళలో కూడా మేము రైడ్ చేయడం జరిగింది. సుమారు పది షాపుల్లో ఈ ఇల్లీగల్ సిగరెట్లను కూడా మేము పట్టుకొని వారు వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఈ ఉన్నాయి, మళ్ళీ కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మేము ఇదే విధంగా సర్ప్రైజ్ తనిఖీలు నిర్వహించి వాటి మీద వాళ్ళ మీద కూడా తీవ్ర చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మీడియా వారికి కూడా ముఖ్యంగా విన్నవించుకుంటున్నాం ఏమంటే, మీకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మా ఎస్పీ గారికి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ గారికి కానీ, మా సిఐ నరసింహరావు సార్ కానీ, డిస్టోల్ కానీ, ఎవరికైనా విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఎవరికైనా సరే మీరు సమాచారం ఇస్తే వారి మీద తగు చర్యలు తీసుకోబడుతుందని మీకు హామీ ఇస్తున్నాం.